ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో ప్రసవాలు చేయాలి. కలెక్టర్ ఇలా త్రిపాఠి. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో ప్రసవాలు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. నేడు ఆమె నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి వైద్యాధికారులు, సిబ్బంది హాజరు రిజిస్టర్ను పరిశీలించి 100కి 100% హాజరు ఉండటం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఆసుపత్రి ద్వారా అందిస్తున్న వైద్య సేవలు, సమస్యలను ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ మమతా ద్వారా అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల ద్వారా డెలివరీలతో పాటు పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా వైద్య సేవలను అందించాలని డాక్టర్కి, సిబ్బందికి సూచించారు. అనంతరం మండల కేంద్రంలో ఉన్న తెలంగాణ మోడల్ స్కూల్ను, లైబ్రరీని పరిశీలించారు. విద్యార్థులకు గుణాత్మక విద్యను అందించాలని, అలాగే నాణ్యమైన భోజనం ఇవ్వాలని, ఏవైనా సమస్యలుంటే తన దృష్టికి తీసుకురావాలని ప్రిన్సిపల్కి సూచించారు. కలెక్టర్ వెంట జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, మండల అధికారులు తదితరులు ఉన్నారు.